విషయం డంప్ యార్డ్ గురించి. అయితే ఈ డంప్ యార్డ్ గురించి నిజంగా బీజం పడింది 2013 సంవత్సరం. అప్పటి ఎంఆర్ఓ నరేందర్ గారు ఉమ్మడి మండల జిన్నారం ఉన్నప్పుడు ఆ ల్యాండ్ ఎక్సెస్ ఉంది, దానికి సర్వే నంబర్ లేదు, అది పరంపో కాదు, గవర్నమెంట్ ల్యాండ్ కాదు, ఇక్కడ 150 ఎకరాలు ఉందని చెప్పి గవర్నమెంట్కు కలెక్టర్కి రాసిన ఎంఆర్ఓ నరేందర్ రెడ్డి గారు, నరేందర్. తర్వాత దాన్ని తర్వాత 2014 అనుకో గవర్నమెంట్ చేంజ్ అయినప్పుడు ఎన్నోసార్లు ప్రపోజల్ ఇక్కడ డంప్ యార్డ్ వస్తుంది, డంప్ యార్డ్ వస్తుంది అనేది మా లోకల్గా మాకు వినబడింది. దాని గురించి మేము ఎన్నోసార్లు సర్వే గురించి ఏడీ గారు శివకుమార్ గారు వస్తే కూడా అతను అడ్డుకోవడం, సర్వే చేయకపోవడం, ఆ మిషన్ కూడా తోసేసి కింద పడేయడం, ఆ ఊరోళ్ళు అలవోళ్ళు మేమందరం కలిసి దాన్ని అడ్డుకున్నాం. తర్వాత దారి తీస్తామని వచ్చింది, దాన్ని కూడా అడ్డుకున్నాం. తర్వాత మండల తీర్మానం చేసింది. అప్పుడు ఎమ్మెల్యే గారు మైపాల్ రెడ్డి గారి దగ్గర లెటర్ తీసుకొని ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ పెడితే దోమాడుగు, బొంతపల్లి, వీరన్నగూడెం, గుమ్మడిదల, వీరారెడ్డిపల్లి, రామరెడ్డిబాయి, కాన్కుంట, కొత్తపల్లి, నల్లవల్లి, నాయిరెడ్డిగూడెం అన్ని గ్రామాల నుంచి తీర్మానాలు చేసి ఇక్కడ మాకు డంప్ యార్డ్ వద్దు, ఆలోచన చేయొద్దు. అప్పుడు మేము ప్రభుత్వంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మేము ప్రభుత్వంలో ఉండి కూడా దాన్ని అపోజ్ చేయడం, ప్రతి ఒక్క సర్పంచ్ ద్వారా తీర్మానాలు తీసుకొని ఎమ్మెల్యే గారికి ఇవ్వడం, డిఎఫ్ఓ ఫారెస్ట్ గారికి ఇవ్వడం, పొల్యూషన్ బోర్డుకి ఇవ్వడం. ఎందుకంటే ఇక్కడ ఈ మండలం మొత్తము రైతులతో కూడుకున్న మండల్ కాబట్టి, రైతులు ఎక్కువ వ్యవసాయంతో కూడుకున్న మండల్ కాబట్టి, దాని మీద జీవనాధారంతో ఉంటారు కాబట్టి, పాడి పశువులు మారుమూల గ్రామాల్లో ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇది వస్తే ఇబ్బంది అవుతుంది. చిన్న చిన్న రైతులు ఉన్నారు, గవర్నమెంట్ భూమి చేసుకొని సాగు చేసుకునే రైతులు ఎక్కువ ఉన్నారు. ఈ అన్నారం నుంచి మొదలు పెడితే ఆ వాసనతోని మండలంతా వెనుకబడుతుంది. అప్పటికే మనకు ఎకానమీ వచ్చి మనం వెనుకబడి ఉన్నాం, దానికి 10,000 ఎకరాలు పోయింది. ఇక్కడ మనకు నియర్ బై ఫారెస్ట్ ఉంది, ఉన్న కొంచెంలో కూడా ఈ దీని మీదే బతుకున్నాం కాబట్టి వద్దు అనే ప్రపోజల్ 100% అప్పుడున్న ఎమ్మెల్యే గారు కానీ కలెక్టర్ కానీ అందరికీ వినపత్రాలు ఇవ్వడం, దాన్ని ముందుకు పోకుండా ఆపడం, మండల నాయకుల సహకారంతో ధర్నా చేయడం, ఇక్కడ మండల ధర్నా చేయడం ఇంతవరకు జరిగింది. తర్వాత తదనంతరం ఏమైంది? ఇప్పుడున్న మినిస్టర్ గారు అధికారులతోని, పోలీస్ శాఖ అధికారులతోని ముఖ్యులకు 8-10 మందికి ఎవరైతే ధర్నా చేశారో, ఎవరైతే లోకల్ లీడర్ ఉన్నారో, ఎవరైతే లోకల్ సర్పంచ్ ఉన్నారో 8 నుంచి 10 మందికి మొన్న గత వారం రోజుల కింద పోలీస్ శాఖ ద్వారా పిలిపించి రమ్మనండి, అందరిని రమ్మని అని ఆయన పిలవడం జరిగింది. ఒక మినిస్టర్ గారు పిలిచిన వెంటనే మన బాధ్యత, మన మండలం బాధ్యత, ప్రజల గురించి ఆలోచించి ఇక్కడ గుమ్మడిదల నుంచి సీనియర్ నాయకుడు గోవర్ధన్ కానీ, ఆ రోజు నేను లేను, మిగతా నాయకులు అందరూ కూడా, వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి శ్రీనివాస్ రెడ్డి కానీ, మాజీ సర్పంచ్ రవి కానీ, మాజీ సర్పంచ్ దోమాడి శంకర్ కానీ, మాజీ సర్పంచ్ శ్రీనివాస్ కానీ అందరిని తీసుకొని, మండలందరిని తీసుకొని గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో మినిస్టర్ గారి దగ్గరకు పోవడం జరిగింది. అక్కడ ఏం జరిగింది? మినిస్టర్ గారి దగ్గర ఆయన ఇట్లా వస్తుంది, అసలు మీ అభిప్రాయం ఏందనే దాని మీద పిలవడం జరిగింది. ఇప్పుడు గ్రామాల్లో శ్రీనివాస్ రెడ్డిని పిలిచినట్టయితే వాళ్ళ పార్టీని పిలుచుకుందా పిలుచుకోలేదని వాళ్ళ అంతరంగ విషయం. మా పార్టీలో గోవర్ధన్ రెడ్డి అందరికి చెప్పిండు, మేమందరం కూడా ప్రజల పక్షాన ఉన్నాం కాబట్టి అది రావద్దనే విషయం ఏ మినిస్టర్ కలిస్తే ఏముంది? మన మినిస్టర్ కాదా? ప్రతిపక్షంలో మినిస్టర్ కలవద్దని ఎక్కడ లేదు. పోయినప్పుడు ఏం జరిగింది? దీని మీద చర్చ జరిగింది. ముక్త కంఠంతో వచ్చిన వాళ్ళందరూ ఆల్ పార్టీస్, ఆ పార్టీ అనుకోండి ఈ పార్టీతో డంప్ యార్డ్ వద్దనే చెప్పినాను. సరే, మిమ్మల్ని గౌరవిస్తాం, ఇంకొకసారి సండే రోజు మళ్ళీ రండి, ఆదివారం రోజు మళ్ళీ రండి, ప్రత్యేకించి కలెక్టర్ గారు ఉంటారు, అధికారులు ఉంటారు, అసలు what is what నాకు కూడా తెలవాలి, మీ అభిప్రాయం తెలవాలి, వాళ్ళ అభిప్రాయం తెలవాలని మొన్న మినిస్టర్ గారు సండే రోజు పిలిచారు. మీరు చెప్పండి, ప్రజల గురించి ఒక మినిస్టర్ పిలిచినప్పుడు మనకు చాలా మన విషయం చెప్పడానికి ఎంత ఈజీ ఉంటుందని చెప్పి మళ్ళీ ఆ రోజు నేను ఉన్నా కాబట్టి గోవర్ధన్ మేము అందరం మినిస్టర్ గారిని కలవడం జరిగింది. ముందు వచ్చిన వాళ్ళు, ముందు పార్టీ వచ్చిన వాళ్ళు, వాళ్ళు ఎందుకు రాలేదు అనేది వాళ్ళ అంతరంగ విషయం మాకు తెలియదు. మేము పోయినాం, ఒక మెమోరం తీసుకున్నాం, మేము వద్దనే విషయంలో స్పష్టంగా ఒక లెటర్ ఇచ్చినాం. ఆయన కూడా నిజంగా గర్వించదగ్గ విషయం ఏంటంటే చాలా బాగా రిసీవ్ చేసుకున్నాడు మినిస్టర్ గారు. దాని మీద మీ అభిప్రాయమే నా అభిప్రాయం, మీతోనే నేనే ఉంటా, లాస్ట్ వరకు సీఎం వరకు తీసుకెళ్తా దీన్ని. మనం వద్దనుకుంటే వద్దే వద్దు, మేము ఫోర్స్తో చేసే ఏ పని కూడా చేయమని చెప్పి క్లారిటీగా చెప్పడం జరిగింది. అట్లా కాకుండా ఈ జర్మన్ టెక్నాలజీతో ఉంది, ఎవరికి ఇబ్బంది ఉండదు, ఇది మీరు చూడండి అని జిహెచ్ఎంసీ వాళ్ళు వస్తే గోవర్ధన్ గారు మాట్లాడిన చాలాసేపు ఏమన్నాడు, మేము వద్దనుకున్నప్పుడు అది చూడం, మాకు అవసరం లేదు, చూడనే చూడం, మాకు వద్దు అనే ముక్త కంఠంతో అందరం చెప్పడం జరిగింది. దాన్ని కూడా మినిస్టర్ గారు వద్దు అని ఆపడం జరిగింది. అసలు అది స్టార్టే చేయలేదు.
జరుగుతున్న పరిణామంలో ఎవరు రాజకీయం చేస్తున్నారని మీరు ఆలోచించాలి. ఒక గౌరవ మినిస్టర్ పిలిచినప్పుడు, ప్రతిపక్షాలు ఉన్నప్పుడు మేము పోయినాం, పాలక పక్షంలో ఉన్నప్పుడు కొట్లాడినాం. ఇలా తప్పేముంది? రాజకీయం ఎవరు చేస్తారు? ఒకరోజు మీరు వస్తారు, ఒకరోజు మీరు రారు. మీ దాంట్లో మీకు ఉంటే మీరు మీ యూనిటీ లేకపోతే మాకేం లేదు. మేము గౌరవ మినిస్టర్ గారి దగ్గర పోయినాం, స్థానిక ఎమ్మెల్యే గారికి నెక్స్ట్ సాయంత్రం పోయినాం, అలాగే బీజేపీ రఘునందన్ రావు దగ్గర కూడా పోయినాం. మీ గవర్నమెంట్లో వచ్చింది అంటారు. అరే మేము కూడా అది ఇప్పుడు దాని కింద తీసుకుంటాం. ఎవరు ఏ లెటర్లు ఇచ్చారు, ఎప్పటి నుంచి తెచ్చిస్తామని పేపర్లు తెచ్చిస్తాం. 2015లో ఏ సర్పంచ్ ఉన్నాడు, ఏ సర్పంచ్ గ్రామస్తులకు తెలియకుండా లెటర్లు ఇచ్చిండు, టీఎఫ్ఓలకు ఏ లెటర్లు ఇచ్చిండు అనేది అన్ని పేపర్లు తీసుకొచ్చినాకనే మరోసారి మీడియా సమావేశం చేస్తాం. పోయిన తదనంతరం ఏమైంది, అప్పుడు ఒక అత్యవసరంగా ఒక హాస్పిటల్లో ఒక వ్యక్తి ఇబ్బంది పడుతున్నాడు అని గోవర్ధన్ దృష్టికి వస్తే, గోవర్ధన్ ఏం చేసిన మినిస్టర్ గారు, హెల్త్ మినిస్టర్ కదా, ఆయనకు అవగాహన ఉంది కాబట్టి ఏ మినిస్టర్తో ఏ పని చేసుకోవాలి కాబట్టి, అన్న జర మానవుడికి హాస్పిటల్ ఉన్నాడే కొంచెం డాక్టర్లకు చెప్పి కొంచెం సాయం చేయడం అని అడగడం జరిగింది. ఎందుకు గోవర్ధన్ ఇంత దూరం నుంచి అంత దూరం ఎందుకు పోతున్నారు, మీ ప్రాంతంలో హాస్పిటల్ లేదా? నా లేదన్నా, చిన్నగా ఉందన్నా, ఒక 30 పడకల హాస్పిటల్ అని ఒక అవగాహన, ఒక మండల లీడర్ కాబట్టి అవగాహనతో అడిగిండు. ఆయన ఏం చేసిండు, దాన్ని పాజిటివ్గా తీసుకుండు. అరే ఇంత ఇబ్బంది పడుతురా నా ప్రజలు, నా మెదక్ జిల్లా నా ప్రజలే, నేను ఒక మినిస్టర్ ఉన్నా, 100% దూరం పోతురు, ఇబ్బంది పడుతురు, మీకు 30 పడకలు కాదు 100 పడకలు హాస్పిటల్ ఇస్తా అని ఆయన ఒక నిజాయితీగా ఒక మినిస్టర్ ఇస్తే దాన్ని కూడా రాజకీయం చేయడం తప్పు కాదు. ఎవరైనా అడగవచ్చు, ప్రాంతానికి వస్తే మీరు అడగండి, మీరు పోయి ముందు అడగండి. మీకు స్థానిక ఎమ్మెల్యే దగ్గరకు పోయి అడగడానికి చేత కాదు, మినిస్టర్ దగ్గరకు పోయి చేత కాదు. మండల కూర్చొని మాట్లాడితే రాజకీయం చేస్తే మీరు రాజకీయం చేస్తారు, మేము కాదు రాజకీయం చేసేది. ఆ రోజైనా ప్రజల గురించి కొట్లాడినాం, ఈ రోజైనా ప్రజల గురించి కొట్లాడతాం, రేపైనా ప్రజల గురించి కొట్లాడతాం. పదులకేం ఆశవాళ్ళే మేము. మేము ఉద్యమం పార్టీ నుంచి వచ్చినాం. మా నాయకుడు ఎన్నిసార్లు రాజీనామా చేసిండు, గెలిచిన మినిస్టర్, సెంట్రల్ మినిస్టర్, ఆ మినిస్టర్ చేసిండు. మీ లెక్క తప్పించుకొని తిరగలే కాంగ్రెస్ పార్టీ లెక్క. తెలంగాణ తెచ్చింది మేము. ఈరోజు మీరు మాట్లాడడానికి లేదు, కొట్లాడింది మేము, ఉద్యమం చేసింది మేము. మాకు రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. ఏదైనా ఉద్యమం చేస్తాం, ఉద్యమంతోనే సాధిస్తాం. ఈ విషయంలో కూడా అందరితో పోరాడుతున్నాం. సాయశక్తులా మేము రాకుండానే మేము ప్రయత్నం చేస్తున్నాం. కలిసి మీరు అధికారం నుండి మీరు మమ్మల్ని తోలుకపోవాలి. మేము పోయినందుకు మీరు తప్పు పడితే ఎట్లా, ఎంతవరకు సమంజసం అది? కాబట్టి మేము ప్రతి ఒక్క స్థానిక ఎమ్మెల్యేని కలిసినాం, మినిస్టర్ని కలిసినాం, ఎంపీ గారిని కూడా కలిసినాం. ఇంకా రేపు ఎంపీ గారు కూడా జిహెచ్ఎంసీ దగ్గర టైం తీసుకుంటున్నారు. మేము కూడా అటు పోవడానికి సిద్ధంగా ఉన్నాం, ప్రజల పక్షాన కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం.
అంతే తప్ప వాళ్ళ మీద రాజకీయాలు చేసిన అవసరం లేదు. పదవులేం మాకు కొత్త కాదు, కొత్త వచ్చే పదవులు కాదు, అన్ని పదవులు చేస్తున్నాం, వాళ్ళు కూడా చేసిర్రు. ప్రజలు ఏ నిర్ణయం ఇస్తారు, రేపు పదవి ఇస్తే చేస్తాం, లేకుంటే ప్రతిపక్షం కొట్లాడతాం, ప్రజల పక్షాన్నే కొట్లాడతాం అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.
ప్రెస్ సోదరులకు, ఇక్కడికి వచ్చినటువంటి నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మండలంలో జరుగుతున్నటువంటి చూస్తూ ఉన్నారు గత వారం రోజుల నుంచి. ఏ నాయకత్వం ఏదున్నా, ఏ గవర్నమెంట్ ఏదున్నా, మీరున్నా మేమున్నా పబ్లిక్ ఇబ్బంది కావద్దనే ఆలోచనతోటే మేము ఇవి పనిచేయడం జరుగుతూ ఉన్నది. మీరు రాజకీయాల కోసం మాట్లాడుతూ మీ ఆయాంలో అయింది, మా ఆయాంలో అయిందని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి మేము ఈ రోజు కూడా ప్రెస్ మీటింగ్ పెట్టద్దు అనుకున్నాం. కానీ మీరు నిన్న ఏమన్నారు, జెడ్పీటీసీ నుంచి, నెంబర్ నుంచి, సర్పంచ్ నుంచి అధికారం దాకా మీరే ఉన్నారు కదా అని మాట్లాడారు. మేమేమడుగుతున్నామంటే ఈరోజు కావచ్చు ఉన్నాం. 2013లో ల్యాండ్ ఆక్యుపేషన్ ఎవరు చేసిర్రు, ఏ ప్రభుత్వం చేసింది? ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నాడు. 2013లో నరేందర్ ఎంఆర్ఓ ఉన్నాడు. ఇందాక ప్రభాకర్ రెడ్డి గారు చెప్పినట్టు ఆ ల్యాండ్ అలాట్మెంట్ ఎవరు చేస్తారు? ఎంఆర్ఓ చేసింది కాబట్టి ఆ ల్యాండ్ ఇక్కడ ఉన్నదాన్ని సర్టిఫికేషన్ చేసి లెటర్ ఇచ్చినప్పుడే ఇక్కడ డంప్ యార్డ్ రావడం జరిగింది. వచ్చింది డంప్ యార్డ్. మా నాయకులు మాకు తెలియకుండా, లోకల్ నాయకత్వం తెలియకుండా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇవ్వచ్చు, ఇవ్వలేదు అంటలేము మేము. ఇచ్చింది, దాన్ని ఎట్లా ఆపాలనేది చూడాలా తప్ప మీరు రాజకీయాలకు మాట్లాడితే ఎట్లా? ఇచ్చిండ్రు వాళ్ళు, దాన్ని క్యాన్సిల్ చేయి. ఇప్పుడు మేము ఇచ్చిన, మా కాన్స్టిట్యున్సీలో 530 కోట్లు మా ప్రభుత్వం ఇచ్చింది ప్రొసీడింగ్. దాంట్లో మన కాన్కోట రోడ్డు 2 కోట్ల రూపాయల ప్రొసీడింగ్ ఉన్నది. మన కుల సంఘాలకు 1,20,00,000 రూపాయల ప్రొసీడింగ్లు ఉన్నాయి. మన మండలంలో దాదాపు 5 కోట్ల రూపాయల ప్రొసీడింగ్స్ ఉన్నాయి. గ్రామానికి 15 లక్షల రూపాయలు. ఆ ప్రొసీడింగ్ క్యాన్సిల్ చేసినావు కదా, మేము ఇచ్చిన ప్రొసీడింగ్ క్యాన్సిల్ చేసినావు కదా, నువ్వు అధికారంలో ఉన్నావు. ఇప్పుడు నువ్వేం చేయాలి మమ్మల్ని? అయ్యా మీరు ప్రతిపక్షంగా ఉన్నారు, మీరు కూడా రండి, మన ప్రాంతానికి ఇది వస్తుంది, మీ ఆయంలో ఇది అయింది కదా. మేము మా నాయకులు ఏం చేసినాం అప్పుడు? తెలవంగానే బడా బడా నాయకులు పర్మిషన్ ఇచ్చినా ఇక్కడ లోకల్ నాయకత్వం ఏం చేసింది తెలుసా? తెలవంగానే అక్కడ ఉన్నటువంటి ఊరు పబ్లిక్ కానీ, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ వీళ్ళందరూ మా బడా బాబులను కూడా మేము ఉత్కారేసినాం. అయ్యా మా ప్రాంతంలో మీరు ఏదో బాగానే ఉంటారు మీరు, కానీ మా ప్రాంతానికి మీరు తెచ్చేస్తున్నారు, మా పబ్లిక్ తోటి ఇబ్బంది అవుతుందని చెప్పిన మాట వాస్తవం మేము. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా పోరాడుతూనే ఉన్నాం కదా మేము. మీరే కదా ల్యాండ్ అధికారంలో, కాంగ్రెస్ అధికారంలోనే భూమి 2013లో ల్యాండ్ అలాట్మెంట్ అయింది. మేము మా గవర్నమెంట్లో ఇచ్చిన మాట వాస్తవమే. మేము ఆపినాం కదా రాకుండా.
మేము ఫౌండేషన్ వేయలే కదా. మేము రోడ్డు పోస్తే కూడా మేము జేసీబీ గడ్డం బండి మా నాయకులు కొట్లాడి మిషన్ వలగొట్టిరు కదా. మా మీద కేసులు పెట్టి మనం పెట్టుకోమన్నాం, చేసినాం కదా మేము. కాబట్టి ఇట్లాంటి మాటలు మాట్లాడే ముందు మన ప్రాంతానికి ఏం కావాలి ఇప్పుడు అది ఆగాలి. మీరు అధికారంలో ఉన్నారు, మనం దొరకపోండి, మేము వస్తాం, మేము వస్తాం. మీది అది మన అఖిల పక్షానికి అందరం దొరుకుని పోండి, పోరాడదాం దానికి. ఈ సందర్భం కాదు. దయచేసి ఇప్పటికైనా మీరు నాయకులు అందరూ ఆలోచన చేసి మన ప్రాంత ప్రజలను మనము కాపాడుకోవాల్సిన అవసరం మన మీద ఉన్నది. కాబట్టి రాజకీయాలకు వచ్చినప్పుడు మీకు ఓట్లు వేసేది మీకేస్తారు, ఎవరికి ఏ మంచి నాయకుడు ఎవరు ఉంటే వాళ్ళకి వేస్తారు. ఓట్ల రాజకీయం కాదు కదా. ఇప్పుడు నేను కూడా చెప్తున్నా, హెల్త్ మినిస్టర్ గారికి చాలా చక్కగా స్పందించింది. నేను చెప్తున్నా కదా, ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నా. ఒక ప్రతిపక్ష నేతగా, ప్రతిపక్ష పార్టీలు ఉండి మేము దామోదర నరసింహకు మా మండల తరఫున, ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేము.
వాళ్ళకి ఇప్పుడు పదవులు కావాల్సింది కాబట్టి రాజకీయం వాళ్ళు చేస్తున్నారు. మేము ఆల్రెడీ పదవులు అనుభవించున్నాము. కొత్త కొత్తగా వచ్చి పదవులు కావాలని వాళ్ళు వాళ్ళు రాజకీయం చేస్తారు తప్ప మేము రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. మేము ఉద్యమం చేసినాము, ఉద్యమం పార్టీకి వచ్చినాం, 10 ఏళ్ళు గవర్నమెంట్ చేసినాం, డెవలప్మెంట్ చేసినాం. ఏం చేసినాం అనేది ఇక ఇప్పుడు చర్చ అంతా డంప్ యార్డ్ ఉంది కాబట్టి డంప్ యార్డ్ గురించే మాట్లాడుతున్నాం.
తర్వాత మాట్లాడుతున్నాం.
ఇప్పుడు 2013లో బీజం పడింది. మీకు కూడా ఇప్పుడు మేము దాంట్లో పెట్టి తెచ్చిస్తాం, మీకు కూడా పేపర్లు ఓపెన్గా చెప్తున్నాం. 2013లో బీజం పడింది, మేము ఆపినామా లేదా? సర్వే కానీయలేము, గవర్నమెంట్ నుంచి కొట్లాడినాము, డంప్ యార్డ్ వద్దన్నాము, ప్రతి పంచాయతీలో తీర్మానం చేసినాం. అన్నారం నుంచి లాస్ట్ వరకు మీకు ఇస్తాం, తీర్మానాలు చేసినాం. మొన్న స్టార్ట్ చేసింది ఎవరు? ఒక మినిస్టర్ గారు డిపార్ట్మెంట్ ద్వారా పిలిస్తే పోవడం తప్ప చెప్పండి మీరేమన్నా? దాన్ని రాజకీయం అంటారా? మీ పార్టీలో మీకు పడక మీరు రాజకీయం చేసుకుంటారు. మేము ఎవరం అనలేదు. మేము మా దాంట్లో ఇద్దరు పోయినా ముగ్గురు పోయినా మా పార్టీ తరఫున వచ్చే ప్రతినిధులు పోయినా గౌరవిస్తున్నాం. ఆయన హాస్పిటల్ ఇచ్చినందుకు ఇంకా కూడా ఇప్పుడు మా నాయకుడు చెప్పినట్టు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా మండల తరఫు నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అని రాజకీయం చేయాల్సిన అవసరం లేదు, ఆడ గొప్ప ఏం చెప్పుకోలేదు. మాకు అవగాహన ఉంది డెవలప్మెంట్ మీద కాబట్టి. మాకు మొన్న పోయినప్పుడు కూడా తమ్ముడు ఏం అడిగిండు, మాకు ఇది గోదాం కావాలని అడిగిండు. ఇంకా నా మార్కెట్ దేవేందర్ అని ఏం అడిగిండు, అరే అన్న మీరన్నా కొంచెం అర్థం చేసుకోండి అన్న, పటాన్చెర్ల మార్కెట్ యార్డ్ ఏం చేస్తుంది అన్న, గుమ్మడిదల పెట్టండి అన్న, రైతులు అన్న ఆయన ప్రాధాయపడి లేచి నమస్తే పెట్టిండు. కాంగ్రెస్ పార్టీలకు డెవలప్మెంట్ మీద అవగాహన లేదు. నేను చెప్తున్నా, ఉద్యమం పార్టీ నుంచి వచ్చినాం, కింది నుంచి వచ్చినాం, మాకేం కావాలో తెలుసు. మా కేసీఆర్ చిన్న మండలాలు చేసిండు, చిన్న గ్రామ పంచాయతీలు చేసిండు. ఈరోజు పంచాయతీ ఆఫీస్ కట్టినాం, ఈరోజు మండల ఆఫీస్ కట్టినాం, ఈరోజు ఇది కావాలని అడుగుతున్నాం. కొత్త మండలానికి ఇది కావాలని అడుగుతున్నాం. మేము ఒక మండలాలు అది కట్టినాం, ఎంఆర్ఓ కట్టినాం. ఇప్పుడు మీరు కట్టండి. మేము అడిగినాం, పోయినప్పుడు అడిగినాం, తప్పేముంది చెప్పండి. ఒక మినిస్టర్ అడిగితే తప్పు ఉందా దాంట్లో? వాళ్ళు పోతేనే ఇస్తారు, మేము పోకుండా ఎట్లా ఇచ్చిర్రు అని వాళ్ళు వస్తలేరు వాళ్ళ మినిస్టర్ దగ్గరికి. వాళ్ళ కర్మ అది. స్థానిక ఎమ్మెల్యే దగ్గరికి పోతలేరు, రిప్రజెంటేషన్ మినిస్టర్ దగ్గరికి పోతలేరు, ఎంపీ గారి దగ్గరికి పోతలేరు. చలో మేము కానీయకుండా ఆపినాం. మా దాంట్లో అయితే స్టోన్ పడలేదు, ఆపినాం. మీరు ఆపురి, మేము వస్తాం మీ వెనక, మీకు జై కొడతాం పోరి, బాగా చేసిరని చెప్తాం పోరి. ఏముంది, మంచి చేస్తే మంచిగా చెప్తాం మేము.
రాజకీయం అవసరం లేదు రావన్న దీంట్లో. డంప్ యార్డ్లో రాజకీయం చేయం మేము. ఏ ఒక్క లెటర్ వాళ్ళని తెమ్మను, మేమేమన్నా పేపర్లు తెస్తే వాళ్ళనన్నా రాకమను, మేమన్నా రాము.
మీ పీరియడ్ మీ గ్రామ పంచాయతీ, గ్రామ పంచాయతీ ఏందన్నా ఇది?
నేను రాజకీయం మాట్లాడతానా? రాజకీయం చేయట్లేను.
అప్పుడు ప్రభుత్వం పంచాయతీ తరఫున లేదు.
అప్రోచ్ వస్తారండి, ఎవరైనా అప్రోచ్ చేస్తారు. మేము గ్రామ సభ కండక్ట్ చేయాలి. దాన్ని గ్రామ సభ నరేందర్ పబ్లిక్ హియరింగ్ కూడా కాలే, పబ్లిక్ గ్రామ సభనే కాలే.
ఆల్రెడీ తీస్తుంటేనే గ్రామ ప్రజలంతా కూడా వ్యతిరేకించారు కదా.
వాళ్ళు పెట్టుకోవచ్చు, మేము దాన్ని తిరస్కరించినాం. లేదన్న, తిరిగి అసలే పెట్టలే, అసలే పెట్టలే, దాన్ని పెట్టనే పెట్టలే.
ఇప్పుడు రోడ్ తీస్తుంటే మీ హయాంలోనే అయిందంటారు కదా. గ్రామ వాళ్ళు తీస్తుంటేనే గ్రామ ప్రజలంతా వ్యతిరేకించారు.
జిహెచ్ఎంసీలను రానే రానియలే వాళ్ళు,
ఇప్పుడు ఏ
పెట్టలే.
అది
చల్లవాలి కదా.
ఇగో ఆమె తీర్మానం చేసింది.
2021లో సంతకం అయింది అది. 2023లో ఈ తీర్మానం చేసి
ఇది మాత్రం మండలంలో అయింది కాబట్టి దాంట్లో ఏం బడ్జెట్ ఉందో వస్తుంది, నల్లవల్లికి వస్తుంది.
కావాలని కూడా ఇచ్చారు.
అది
ఎందుకంటే సమస్య ముందుండే, ఎందుకంటే డంప్ యార్డ్ అనేది అక్కడ అరే అది మీరే మెన్షన్ చేసుకుంటే చెప్పలేం కానీ కాదు, వీరన్న కూడా డంప్ యార్డ్ కావాలని చేస్తే అప్పట్లో ఏదైతే
జిఎంపీఆర్ అంటే కాన్స్టిట్యూన్సీ దానికి నల్ల వల్ల పెట్టాలి. వాళ్ళు ఏం చేసారు? అవగాహన జర్మన్ టెక్నాలజీ అని అవగాహన కల్పించడానికి వచ్చారు. అది చూడొద్దు, అసలే వద్దు అనేది మా వర్షన్. మా వర్షన్ ఏంది? అసలే వద్దు, మేము చూడొద్దు, ఆ టెక్నాలజీ వద్దు, చెత్తలే వద్దు, డంప్ యార్డ్ వద్దు అనేది మాట్లాడి మేము దాన్ని వ్యతిరేకించినాం. అందుకే బయట
దాంట్లో పాల్గొనలేరా మీరు?
వద్దని చెప్పినాం ఇంకా పాల్గొంటాను ఎందుకు?
దాంట్లో ప్రజాభిప్రాయ సేకరణ అనే కార్యక్రమం అధికారులు పెట్టిన దాంట్లో మీరు పాల్గొనలేరా?
ఒకటే ప్రజాభిప్రాయ సేకరణ కాదది, ప్రజాభిప్రాయ సేకరణ కాదది. అది ఏంటది? దాన్ని మీటింగ్ పెట్టారు, మీటింగ్ ఇట్లుంటాయి ఇట్లుంటాయి అని చెప్పి మీకు పెట్టారు. అది రాంగ్. అది అవగాహన సదస్సు పెట్టారు. అసలే వద్దన్నప్పుడు అవగాహన ఎందుకు మాకు? అసలే వద్దు మాకు, వద్దంటే వద్దు, 100%.